శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kumbha rasi వారికి మే 18వ తారీఖు నుంచి 24 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. Kumbha rasi వారికి ఈ వారం నుంచి ప్రధాన గ్రహాలు ఈ వారం మారడం వల్ల చాలా మార్పులు అతని వ్యక్తిగత జీవితం మీద రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పటిదాకా జరిగింది ఒక లెక్క, ఇకపై జరగబోయేది వేరే లెక్క అన్నట్టుగా ఈ రాశి వారికి గ్రహస్థితులు మారడం జరిగింది. ముఖ్యంగా గురువు పంచమ స్థానంలోకి రావడం వల్ల మీ యొక్క పూర్వపుణ్య ఫలితం వల్ల మీ యొక్క ఆలోచనలకి, మీలో ఉన్నటువంటి తెలివితేటలకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీ పిల్లల యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందాన్ని, గర్వాన్ని కలిగించే అవకాశం ఉన్నది. అలాగే గురువు 11వ స్థానాన్ని వీక్షించడం వల్ల ఆర్థిక పరంగా చాలా సమస్యలకి పరిష్కారం లభిస్తూ ఉంటుంది. మీ వ్యక్తిగత ఆలోచన, సంపద, ధనం పెరుగుతుంది. అలాగే మీ యొక్క సంతానం యొక్క సహకారం లభిస్తుంది. లేదంటే మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత ఆదాయం కూడా పెరగడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటిది సమయానుకూలంగా మీకు ధనం చేతికి అందడం జరుగుతుంది. ఇది ఒక చక్కని మార్పు. అయితే ఈ రోజే ఇంచుమించుగా రాహు కూడా Kumbha rasi లో కంటే మీ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఇది ఒక విధంగా స్వక్షేత్రం అయినప్పటికి కూడా గతంలో మీరు ఎంత నిజాయితీగా, ఎంత మంచిగా పేరు తెచ్చుకున్నారో వాటన్నిటికీ ఇప్పుడు భంగం కలిగే అవకాశం ఉన్నది. మీ యొక్క ఆలోచన ధోరణిలో ఏదో ఒక మార్పు కనబడుతూ ఉంటుంది. ఏదో విధంగా అవతల వాళ్ళని మాయ చేసో, మోసం చేసో, చట్టానికి వ్యతిరేకంగానో ఏదో విధంగా మీకు అనుకూలంగా అన్ని విషయాలు మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలతో ఏదో విధంగా ధనం సంపాదించి మనం ఈ సమస్య నుంచి బయటపడాలనే ఆలోచన కలుగుతుంది. ఏదైనా ఒక విధమైనటువంటి మార్పు మీలో రావడం జరుగుతుంది. చాలా విషయాల్లో మన సంస్కృతికి, మన కట్టుబాట్లకి వ్యతిరేకంగా ప్రవర్తించడం, చట్టాన్ని గౌరవించకుండా ఏదో విధంగా మన యొక్క పని పూర్తి చేసుకోవడానికి ఈ రాహు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. అంటే ఒక అవినీతి కార్యక్రమాలకి, అక్రమాలకి ప్రేరేపించడం జరుగుతూ ఉంటుంది. అయితే దాన్ని అధిగమించే శక్తి మీరు సంపాదించవలసి ఉంటుంది. ఏమాత్రం పరిస్థితులకి అనుకూలించలేక బలహీనపడినా, టెంప్ట్ అయినా అక్కడి నుంచి మీ యొక్క పతనం ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, వ్యక్తిగతంగా మీరు ఒక విధమైనటువంటి ఇబ్బందికి లోనవడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుదృష్టి ఉండడం వల్ల మీరు ప్రయత్నపూర్వకంగా ఎటువంటి అవినీతి కార్యక్రమం నుంచి అన్నా బయటపడవచ్చు. అది మీ యొక్క విద్వత్తును బట్టి, సంస్కారాన్ని బట్టి, మీ మనసును బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం. ఇక ధనస్థానంలో శుక్ర శని గ్రహాలు మీ కుటుంబంలో వ్యక్తులకి, అంటే ముఖ్యంగా కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఆదాయం పెరుగుతుంది. వారు కూడా వివాహం అవటం వల్ల కానీ, వేరే చోట ఉద్యోగం రావడం వల్ల కానీ, లేదంటే వారి విద్య నిమిత్తం మొత్తం మీద మీ కుటుంబంలో కొంతమంది దూరం అయ్యే అవకాశం ఉంది. అయితే అది అనుకూలంగానే ఉంటుంది. ఇది ఉద్యోగమో పెళ్ళో జరగడం వల్ల ఉంటుంది. అయితే ఆర్థిక పరంగా మీకు కొంతకాలంగా దూరంగా ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు తిరిగి మళ్ళా కలుసుకొని ఏదో విధంగా మీ యొక్క అభివృద్ధికి కారణమవుతుంటారు. కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం ఈ సమయంలో జరగడం వల్ల దాని కొరకు మీరు అట్టహాసంగా చాలా వైభవంగా ఒక ఫంక్షన్ రూపంలోనో గెట్ టుగెదర్ రూపంలోనో మీ యొక్క ప్రతిష్టని పెంచుకునే విధంగా ధన వ్యయం జరుగుతుంది. సో ఆరో స్థానంలో కుజగ్రహ సంచారం మీ యొక్క కోర్టు సమస్యల నుంచి కానీ ఆర్థిక సమస్యల నుంచి కానీ కంపల్సరీగా బయటపడవేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ప్రస్తుతం అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఏదో విధంగా దాన్ని శుభ్రంగా కంటిన్యూ చేసుకుంటూ గతంలో పోగొట్టుకున్నటువంటిది ఏదైనా తిరిగి పొందే అవకాశం ఉంటుంది. బట్ ఈ సమయంలో మీరు మరి రాహుగ్రహ అనుగ్రహం కోసం ఏదైనా ఒక శుక్రవారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో, అంటే ఒక శక్తి స్వరూపిణి ఆలయంలో అమ్మవారికి విధి విధానంగా కుంకుమార్చన చేపించి ఒక నిమ్మకాయల దండ అమ్మవారికి అలంకరించి ఒక 6 దానిమ్మ పళ్ళు అమ్మవారి ఆలయంలో ఇవ్వటం వల్ల మీకు చాలా వరకు హ్యాపీ, సంతోషం కలిగే అవకాశం ఉంటుంది. ఈ సమస్యల నుంచి బయటపడడానికి కూడా కారణమవుతుంది. ఇంకా కోర్టు సమస్యలు ఉన్నవాళ్ళు హనుమాన్ టెంపుల్లో మంగళవారం రోజు గారెలు అంటే వడమాల సమర్పించడం వల్ల కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది, 22వ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే 108 తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా రోజు ఉంటుంది కాబట్టి ఈ 108 తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక 5 అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక 100 గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక 8 కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు 8 చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ 8 కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక 21 మందికో 10 మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉండడం అంటే చాలా వరకు ఉండకపోవచ్చు, కానీ ఇంకా అక్కడక్కడ ఈ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 100% మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా 2-3 రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.